IB Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి.ప్రావీణ్య ఎస్పీ పరితోష్ పంకజ్ భారీ వర్షాల కారణంగా జిల్లా అధికారులతో కలిసి వరద ప్రభావ ప్రాంతాలను పరిశీలించారు. భారీ వర్షాలు, వరద ప్రవాహాల పట్ల ప్రజల అప్రమత్తంగా ఉండాలి. పి ప్రావీణ్య జిల్లా కలెక్టర్ ఎస్పీ పరితోష్ పంకజ్తో కలిసి వరద ప్రభావ ప్రాంతాల పరిశీలన చేసిన కలెక్టర్, గర్భిణీ స్త్రీలను ముందుగానే సమీప ఆసుపత్రులకు తరలించాలి. బ్రిడ్జిలు, వాగులు, వంకల వద్దకు ప్రజలు వెళ్లరాదు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రజలు బయటకు రావద్దు. కంట్రోల్ రూమ్ నెంబర్ 08455276155.
ఇది బుచ్చినెల్లి బ్రిడ్జ్. మనం ఇటు వచ్చినాం. ఇక్కడ నుంచి came like this.
మనకి హిస్టరీ కూడా లాస్ట్ ఇయర్ ఒకటే హిస్టరీ మేడం, ఎర్లియర్ ఎప్పుడు హిస్టరీ లేదు.
సో వీళ్ళందరూ సపోజ్ సత్వర్ వాళ్ళు ఇటు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్తారు.
హైవే నుంచి.
బుద్ధిపాటి వాళ్ళు
అటు నుంచి వెళ్ళొచ్చు సార్. మన్నెల్లి బొంగూరు టు మళ్ళీ హైవే వచ్చేస్తారు సార్.
మొగడంపల్లి
ప్రైమరీ హెల్త్ సెంటర్ మీ దగ్గర
మొగడంపల్లి.
ఉన్నారా? ఇక్కడ ఈ ఊరు వాళ్ళ ఏం అటు వెళ్తూ ఉంటారా మీరు? ఏం మీ బంధువులు ఉన్నారా? ఏమి అటు బీదర్కి హైవే నుంచి వెళ్ళొచ్చు కదా, ఇటు నుంచి వెళ్తారు.
అక్కడ వెళ్తే మేడం ఎక్కువ మీకు వాగు వస్తే
కొంచెం ఊర్లో అందరికీ చెప్పండి, ఎవరు ఒక 4-5 రోజులు దాటద్దు.
మ్యాక్సిమం వారు ఇది వస్తే రా మేడం. ఇంకా మేము ఈ వాగు వస్తే రా.
ఏదో తక్కువ ఉంది కనిపిస్తుంది, బండి వెళ్ళిపోతుంది, అట్లాంటివి కూడా ఏం ప్రయత్నాలు చేయొద్దు.
మేడం ఇంతకుముందు జరిగింది పోయిన సంవత్సరం ఇట్లే, మేము అట్లే ఎవరు పోము.
అన్ని ఊర్లో ఒకసారి జరిగిన తర్వాతనే నేర్చుకుంటున్నారు, జరిగే ముందు చెప్తే ఎవరు వినట్లేదు.
ఇక సార్ల.
ఇక్కడ అరేంజ్ నేను మన కోహి పిల్లలు 20% will go that 80% of the Kohi will come.
ఇది ఇప్పుడు హైలైట్ ఉంది కదా, కిందకు ఉంది కదా. ట్యాంక్స్ లేవు కదా, కనెక్టెడ్ ట్యాంక్స్.
ట్యాంక్ లేవు మేడం.
ట్యాంక్స్ లేవు.
లేనందుకే ఈ
This is national highway కదా.
7 gate వస్తారు. 2200 discharge.
దాని
తక్కువ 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 తక్కువ.
ఇక్కడ వరకు ఎంట్రీ పాయింట్ ఇందాక పంపించినట్టు ఆ ఎంట్రీ పాయింట్ ప్రాపర్.
అది కూడా. ఆర్ఎంపీ.